పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడలో శ్రీ సూరమాంబ సమేత శ్రీ కంఠమహేశ్వర స్వామి మూడో వార్షికోత్సవంలో పాల్గొనిన ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొన్న మాజీ చైర్మన్, నాయకులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
రమేష్ గారి మా నాయకుడు మన పోచారం మున్సిపాలిటీలో నారపల్లిలో మూడో వార్షికోత్సవం సందర్భంగా మా మాజీ చైర్మన్ కానీ మా మాజీ కౌన్సిలర్ అందరూ కూడా పెద్ద ఎత్తున గౌడ సంఘం నాయకులు అందరూ కూడా కలిసి ఇలా మూడో వార్షికోత్సవం చేసుకుంటున్నాము. ఆ భగవంతుని ఆశీర్వాదం అందరి మీద ఉండాలి. తెలంగాణ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలి. పోచారం మున్సిపాలిటీ కూడా గొప్పగా కావాలి. ఇప్పటికే చాలా గొప్పగా ఉన్నది. చాలా పోచారం మున్సిపాలిటీలంతా మున్సిపాలిటీ గొప్ప మున్సిపాలిటీ మన తెలంగాణ లేదు. ఎందుకంటే దానికి ఇన్ఫోసిస్ కంపెనీ ఉంది, చాలా పెద్ద పెద్ద ఘట్కేసర్ ఇవన్నీ కూడా కొత్త గ్రామాలు కూడా కలిసినాయి. నాయకులంతా కూడా గొప్ప నాయకులు కావాలి, పెద్ద ఎత్తున ఎదగాలి. అందరు కూడా భగవంతుని ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నా. అందరికి కూడా నమస్కారం.